సార్, కొంతమంది కష్టాల్లో ఉండడం, కొంతమంది బాధల్లో ఉండడం, లేదా ఉద్యోగం లేదని బాధపడడం, లేదా ఏదైనా బిజినెస్ పెట్టేది సక్సెస్ అవ్వలేదని కొంతమంది, ఇలా ఈ బాధల్లో ఉండిపోయి ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, దానికి సొల్యూషన్ ఎలా వెతుక్కోవాలో తెలియని వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
ఎస్, అంటే చాలా కుటుంబాలు ఏం చేయాలని కూడా తూయలేక ఎక్కడేసిన గొంగళలాగా వాళ్ళు ఎలా చెప్పుకోవాలి, ఇతరులతో చెప్పాలన్నా ఏం చేయాలని కూడా వాళ్ళకి కరెక్ట్ అయిన నిలకడైన ఆలోచన రాదు, నిలకడైన ఆలోచనలు రావు అనమాట. ఎగ్జాంపుల్కి నా జీవితాన్నే చెప్తాను. నా జీవితంలో ఇది నేను అనుభవించిన, స్వయంగా అనుభవించింది ఇది.
ఓకే.
వ్యవసాయం చేస్తూ ఏడుస్తున్నప్పుడు వ్యవసాయం మీద నాకు ఇంట్రెస్ట్ లేదు కూడా. నేను అది నాకు ఎండ నచ్చదు, వాన నచ్చదు, ఎండ అంటే నచ్చదు, వాన అంటే నచ్చదు, నూగు అంటే దురదలు ఏర్పడుతుంది, నూగు నచ్చదు, అడుసు అసలు నచ్చదు.
ఓకే.
వీటిని బుల్లాడిస్తున్నది నాకు. నేను టీచర్ అవ్వాలని ఆలోచన పుట్టినవాడిని, నేను టీచర్ అవ్వాలని ఆలోచనతో ఉండేవాడిని. దాంట్లో ఎత్తిపోయేసేది. మా ఫాదర్ చనిపోయినాడు, ఇంకో వ్యవసాయం ఉంది మాకు, అన్నీ ఉన్నాయి, ల్యాండ్ ఉంది, దాంట్లో పుల్లాడేస్తున్నది. ఏడ్చుకుని ఏడ్చుకుని ఎవరితో చెప్పుకోవాలి ఈ బాధ, ఏంది ఇది, కూర్చొని ఏడ్చుకునేది నేను. ఏందే కూర్చొని ఏడ్చుకునేది, పొలంలో కూడా ఓ ఏడ్చేద్దును. ఆ దుఃఖం నాలో నుంచి తట్టుకుని వచ్చేస్తుంది బయట. పక్కన వాళ్ళు వాళ్ళ నాయన చనిపోయినాడని అరుస్తున్నాడు పాపం అనేసి వచ్చి నన్ను ఓదార్చేది. ఇంక పొలంలో ఉంటారు కదా, ఏడోకు నాయనా ఏం చేసేది మీ ఫాదర్ పోయినాడు, కానీ నువ్వు పెద్దోడుగా ధైర్యం తెచ్చుకొని అయినా చూడు, వాళ్ళు కూడా తెలియకనే అన్నారు చూడు, ధైర్యం తెచ్చుకొని అయినా ధైర్యం ఉండి ఏదో ఒక దారి పుట్టుకొస్తుందిలే, నువ్వు కూడా ఏదో ఒకటి సాధించుకుంటూ కానీ ఏదో ఒకటి తెలిసిన దాన్ని చేసుకుని, నీకు వ్యవసాయం తెలుసు కదా చేసుకొని ఇలా చెప్పేవాళ్ళు. ఎవరితో చెప్పుకోవాలి, ఏం చెప్పాలి, నేను బాధపడేది ఒకదాని గురించి అంటే వాళ్ళు చెప్పేది ఓదార్పులు ఒకదాని గురించి చెప్తారు. మా నాన్న చనిపోయినాడని చెప్పేది ఒకటి నిజమే, కానీ నన్ను అన్యాయంగా వదిలేసి వెళ్ళినాడే, నాకు ఏ జీవితం లేకుండా పోయింది, తమ్ముడు గవర్నమెంట్ ఎంప్లాయర్ ఉండారు, నేను ఏం చేసుకోవాలి నాకు అర్థం కాలేదు, ఈ అరిచేయంది ఇది డిగ్రీ చేసి ఇలా ఏడుస్తున్నానని నేను బాధలో ఏడ్చుకునేది. అప్పుడు ఈ సబ్జెక్ట్ దొరికింది నాకు. అప్పుడు ఈ సబ్జెక్ట్ దొరికింది. పట్టుదలతో చేస్తున్న పని చేసుకుంటూ పట్టుదలతో కూర్చున్నాను. 1.5 ఇయర్ పట్టింది నాకు ఫస్ట్లో. అంటే చిన్న సక్సెస్ కూడా రాలే, ఎన్నో వీడియోలో కూడా చెప్పాను నేను. 1.5 సంవత్సరం పట్టింది దీంట్లో సక్సెస్ అడుగు పెట్టడానికి. అంతవరకు నిరాశలోనే ఉంది. అప్పుడు నాకు సక్సెస్ అని చూపించాను. అంటే ఒకేటే పట్టుదలతో కూర్చున్నాను, అప్పుడు సక్సెస్ అని చూపించింది నా జీవిత చరిత్ర. కానీ ఇప్పుడు జనాలు ఇలా ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే అన్నిటిని మర్చిపోండి, పక్కన ఏం జరుగుతున్నది, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతున్నది, రోడ్లు ఏం జరుగుతున్నది, రాజకీయం ఎలా ఉంది, ఈ సినిమా థియేటర్లు ఏం సినిమా పోతున్నది, ఈ కుటుంబం ఏం బాధలు ఉన్నారు, వాళ్ళు అక్కోళ్ళు ఉన్నారా, చిన్నాయన ఉన్నారా, బాధలు ఉన్నారు, చెమ్ముళ్ళు ఉన్నారా, అక్క బావులు, అమ్మ నాన్నలు, అన్నిటి పక్కన పెట్టు, అన్నిటి మర్చిపోవాలి నువ్వు, ప్రతి దాన్ని పక్కన పెట్టు. ఎవరితో చెప్పుకోలేకుండా తడుమారుతున్నారు, ఏం చేయాలని తెలియదు, ఆలోచన నిలకడ రాలా. ఇలాంటి వాళ్ళు ఈ సబ్జెక్ట్ పట్టుకో ఒక 6 నెలలు, ఎన్ని నెలలు, ఒక ఓన్లీ 6 నెలలు కన్ను మూసుకుని ఒక సినిమా 200 రోజులు ఆడిందంటే 3 నెలలు అయిపోయినట్టు లెక్క. అలా 2 సినిమాలు ఆడిపోయింది అనుకుందాం. సినిమా కోసం చూస్తుంటాం, బా 100 రోజులు అవ్వలేదు, అప్పుడెంత 100 రోజులు ఆడితేనే కదా ఇట్టా. ఇప్పుడు అట్ట కాదు, కలెక్షన్ వచ్చేసిందంటే ఇది ఇట్టే. అప్పుడు 100 రోజులు ఆడాలి, కాబట్టి 6 నెలలు అన్నింటిని పక్కన పెట్టు, ప్రతిరోజు ప్రయత్నించు. ఈ సబ్జెక్ట్ తెలుసు కదా, లేకపోతే నేర్చుకోండి, లేకపోతే వీడియోలు ఇస్తున్నాను కదా, ఇంకా క్లారిటీ తెలుసుకోవాలని నా క్లాసులు ఉన్నాయి కదా.
హ్మ్.
హైదరాబాద్, విజయవాడ, ఒంగోలు, రాజమండ్రి, బెంగళూరు, తిరుపతి, అనంతపూర్, కర్నూలు అన్ని సిటీలో ఉన్నాయి కదా, నేర్చుకోండి. లేదంటే వీడియోలు చూసి కొన్ని సక్సెస్లు, బోర్డు సక్సెస్లు అయిన వాళ్ళు ఉన్నారు కోట్లాది మంది. డైలీ ప్రయత్నించు, అన్నిటి పక్కన పెట్టేయాలి. మళ్ళీ దాంట్లో జ్వరపడకూడదు, మళ్ళీ ఈ బాధను తలుచుకోకూడదు, మళ్ళీ చిన్నమ్మ బాధలు ఉంది అని దాంట్లో బాధలు పెట్టకూడదు. అన్నిటి పక్కన పెట్టి ఈరోజు బెల్లం ఉంటేనే చీమలైనా దోమలైనా ఏగలైనా ఏదైనా వాళ్తాయి.
హ్మ్.
బెల్లం లేకపోతే ఏది రాదు. స్నేహితులైనా కూడా సరే, మా బంధువులైనా కూడా సరే, నీ దగ్గర ఉన్నంతకాలం నీతో ఫ్రెండ్షిప్ లాగా ఉంటారు, బాగా పిలవపోయినా కూడా నీ ఇంటి మొత్తంలో ఎప్పుడు అంటారు. నీ దగ్గర ఎప్పుడైతే నువ్వు మొత్తం కోల్పోతావో దూరం అయిపోతారు. ఎందుకంటే నీకు ఎక్కడ సహాయం చేయాల్సి వస్తుంది అని. ఫ్రెండ్షిప్ అయినా అంతే, ఎవరైనా అయితే ఎవరో నూట్లో కొంతమందిదా బలంగా ఫ్రెండ్షిప్లు ఉంటారు, మిగతా వాళ్ళంతా ఉన్నంతకాలమే.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫ్రెండ్షిప్లు నమ్మి అప్పులు తీసేసి కూడా లాస్ అయిన వాళ్ళు బోలెడు మంది ఫ్రెండ్షిప్లు ఉన్నారు. ఫ్రెండ్లని నమ్మి ఇచ్చేస్తారు, వాడు తీసుకొని వెళ్ళిపోయా, వాడు ఎట్లా తీసుకొని వెళ్ళి స్విచ్ ఆఫ్ ఫోన్లు ఏ ఊరని కూడా తెలియదు. అలాంటిదంతా ఉంటుంది. కాబట్టి అన్నిటిని పక్కన పెట్టాలి. అన్నిటిని పక్కన పెట్టి 6 నెలలు ఈ సబ్జెక్ట్ నీ మైండ్కి ట్రైనింగ్ ఇచ్చుకో.
హ్మ్.
అంటే ఈ సబ్జెక్టులు ఏమేమి ఉంది అనేది అన్నిటిని పక్కన పెట్టేయాలి కదా. నెగిటివ్ కాకుండా పక్కన పెట్టేసి ఓన్లీ పాజిటివ్. ప్రతినిత్యం నిద్రలేసి ధ్యానం చేయాలి, మిర్రర్ వర్క్ ఎలా చేయాలి, ఎలా రాసుకోవాలి, రాయగలిగిన వాళ్ళు రాయండి, లేకపోతే మిర్రర్లో మాట్లాడు, ధ్యానం చేసుకో. మాటలు ఉన్నాయి కదా, మిగతా మన నడవడికలు ఉన్నాయి కదా, గమనికనే ఉంటుంది, క్లాసులో చెప్తూ ఉంటాను. అలా నడుచుకుంటేనే మన జీవితాన్ని లగ్జరీకి మార్చేస్తుంది. ఫస్ట్లో నేర్పించేది నేను క్లాసులో అదే.
హ్మ్.
కాబట్టి అలా మన మైండ్కి 6 నెలలు ట్రైనింగ్ ఇచ్చినామంటే నీ మైండ్ ట్రైన్ అయిపోతుంది. 6 నెలలు కానీ ఇలా డైలీ కానీ అంటే 45 రోజులుగా పాజిటివ్గా ఉంటే ట్రైనింగ్ అయిపోతుంది, అది వేరే విషయం. కానీ ఇలాంటి వాళ్ళు బలంగా కూరుకుపో ఉంటారు. వాళ్ళు ఒక 6 నెలలు కనుక బలంగా కనుక డైలీ ప్రాక్టీసులు పట్టించినామంటే 21 రోజులకి నీ మైండ్ ట్రైనింగ్ యాక్టివేట్కి వస్తుంది. తర్వాత ఆపదని డైలీ చేయరా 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 అని చూపిస్తూ ఉంటుంది, మన మెలకువ చూపిస్తుంది, గుర్తు చేస్తుంది.
హ్మ్.
డైలీ చేసినామంటే నీ మైండ్ ద్వారా గొప్ప ఆలోచనలు రిలీజ్ చేసిస్తుంది నీ మైండ్.
ఓకే.
నువ్వు ఏం చేయాలి, ఎట్లా పోవాలి, ఏం చేస్తే నువ్వు బాగుపడతావు, నీకు అవకాశం ఏంది, నువ్వు ఏం చేస్తే లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తావు, ఈ దుఃఖాల నుంచి బయటపడతావు, నీ మైండే దారి చూపిస్తుంది, నీ మైండే చెప్పిస్తుంది నీకు. అంటే ఓపెన్ అవుతుంది, కంట్రోల్కి వస్తుంది ఆ ఇన్నర్ మైండ్. ప్రతిరోజు నిత్యం ధ్యానం చేసి పాజిటివ్గా ఉన్న వాళ్ళకి ఆ మైండ్ కంట్రోల్కి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలనేది ప్రతిదీ ఇన్నర్ మైండ్ ఓపెన్ అయ్యి మాట్లాడుతుంది. ఇన్నర్ మైండ్ వెంటనే ఆన్సర్ ఇస్తుంది నాకు.
హ్మ్.
ఇది పోవాలా వద్దంటే ఈరోజు వద్దులే అన్నదంటే మళ్ళీ బ్రహ్మదేవుడు వచ్చి పిలిచినా కూడా పోను, ఛాన్సే లేదు.
హ్మ్.
మళ్ళీ అది ఎటువంటి ఫంక్షన్ అన్నా కూడా ఉన్నాయి, ఎక్కడికి పోవాలని ఈరోజు పోవాలనా పోవాలనా అన్నానంటే ఆ పో అంటుంది వెంటనే, అంతే. మళ్ళీ ఎవరు ఆపమన్నా కూడా ఆపను. మా ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకు అవసరమా అంత దూరం అంటే మూసుకున్నట్టు ఉండండి, నా మైండ్ ఇక్కడ రిలీజ్ ఇచ్చేసింది.
హ్మ్.
వద్దు అన్నది అంటే రా ముఖ్యమైన వాళ్ళు ఫంక్షన్ మా బంధువులు కదా అంటే కూడా నాకు పని ఉంది మీరు పోయి నేను వేస్తాను. ఇంట్లో కూర్చొని హ్యాపీగా టీవీ చూడటమో లేకపోతే నా పని ఏదో చేసుకొని హ్యాపీగా రెస్ట్ ఎత్తుకోవడం అంతే.
హ్మ్.
Okay.
ఆ మైండ్ చూపిస్తుంది దాంట్లో. 6 నెలలు ఇలాంటి కష్టాల్లో ఉన్న వాళ్ళు, ఇలాంటి ఏది నిలకడ లేని వాళ్ళు, మైండ్ నిలకడ లేరు. 6 నెలలు నీ మైండ్ని బాగా ట్రైనింగ్ ఇచ్చేయి, అది చూపిస్తుంది, నీ ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్తావు, మంచి జీవితాన్ని అనుభవిస్తావు, గొప్ప స్థాయికి నీకు అన్ని నీకు జీవితానికి కావాల్సింది నువ్వు కోరుకొని సంపాదించుకునే అవకాశాన్ని, సంపాదించుకొని అనుభవించే అవకాశాన్ని చూపిస్తుంది.
ఓకే.
ఓకేనా? ఇలా చేయాలి, ఈ సబ్జెక్ట్ చేయాలి 6 నెలలు.
Okay sir.
ఊరికే ట్రై చేయి. నేను కాళ్ళు పట్టుకోమనలా, వాళ్ళు పోయి అడుక్కోమని చెప్పలా, వీళ్ళు చిన్న నమ్ముకోరా, అక్కన నమ్ముకోరా, బావన నమ్ముకోరా, తమ్ముని నమ్ముకోరా అని నేను చెప్పలా. నిన్ను నువ్వు నమ్ముకో. ఒక 6 నెలలు ట్రై చేసి చూడు, ట్రైలో పెట్టు, ప్రాక్టీస్లో పెట్టు, ప్రయత్నించు, ప్రతిరోజు కృషి చేయి. ఒకరోజు విజయం నీ ముందు ఉండకపోతే నన్ను అడగండి మీరు.
Okay.
నువ్వు చేయాలి. ఒకరోజు చేసినాను సార్, సార్ 10 రోజులు చేసినాను సార్, మళ్ళీ నిద్ర వెళ్ళినాను సార్, 3 నెలలు చేసినాను సార్, మళ్ళీ 4 నెలల నుంచి నేను చేయటం లేదు సార్, వేస్టే. ప్రతి నిత్యం చేయాలి. క్రమ పద్ధతిలో 3 పూటలు ఎలా తింటామో, మధ్యాహ్నం 1 అయిందంటే ఆకలి, అమ్మ టైం అయింది అమ్మ తినాలి కదా, 12 అయిందంటేనే పుడుతుంది. ఆ విధంగా నిద్ర లేస్తే నీకు పుట్టాలి, రాత్రి మళ్ళీ పుట్టాలి, ప్రయత్నించరా అనేసి ఆ ఇన్నర్ మైండ్ కంట్రోల్లోకి వస్తుంది, దారి చూపించేది ఆ మైండ్. ఓకే చేయండి, అద్భుత జీవితాన్ని అనుభవించవచ్చు.
Okay sir.
నేను చేశా, నేను హ్యాపీగా జీవిస్తున్నా, నాకు కావాల్సిందని నేను సంపాదించుకుని సింపుల్గా సంపాదించుకుని అనుభవించే యోగం నాకుంది. నేను చేసుకొని హ్యాపీగా చేసుకొని అన్ని విధాలు చేయగల కెపాసిటీ నాలో ఉంది అని నాకు తెలిపించింది.
ఓకే.
నేను ఎవరిని అడిగి ఏ సలహాని అడగను, నాకు తెలుసు అంటాను. వాళ్ళు ఏదైనా ఇట్లా ఇలా నాకు తెలుసులేవయ్యా అంటాను. ఒకే మాట, ఏ మొహం కొట్టినట్టు కొడతాను, నాకు తెలుసులేవయ్యా దేనికి మీరు చెప్పేది అంటారు. గమ్మని అయిపోతారు మా ఊరోళ్ళు. నాకు చెప్పుకొని నేను వాళ్ళ దగ్గర తీసుకోను, తెలియనప్పుడు వేరే, ఇప్పుడు తెలుసు నాకు, ఇక్కడ చెప్తుంది నాకు చేసేదానికి అనేసి.
Okay.
కాబట్టి ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతినిత్యం నా యొక్క బాధలు కష్టాలన్నీ పక్కన పెట్టి 6 నెలలు నా యొక్క మైండ్కి బాగా పాజిటివ్ ట్రైనింగ్ ఇచ్చి నా జీవితాన్ని అద్భుతంగా మార్చుకున్నందుకు డబ్బులకి, విశ్వానికి, నా మైండ్కి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Thank you sir. Thank you.